ఆర్ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై సంచలన ఆరోపణలు చేసిన ఆ పార్టీ సీనియర్ నాయకులు పాదయాత్ర వెంకటేశ్వరరెడ్డి. జొన్నలగడ్డ గ్రామ పంచాయతీలోని రంగారెడ్డిపాలెం గ్రామంలో జగనన్న ఇళ్ల స్థలాలలో జరిగిన రోడ్ల నిర్మాణ విషయంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులు 3 కోట్ల రూపాయల అవినీతి చేశారని పాదయాత్ర వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. వివరాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం.
పేరు పాదయాత్ర వెంకటేశ్వరరెడ్డి. మాది పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం జొన్నలగడ్డ పంచాయతీ రంగారెడ్డిపాలెం అనే ఒక శివారు గ్రామం. మా గ్రామానికి 2019లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి మా గ్రామంలో ప్రజలందరినీ నమ్మబలికి మీకు అండగా ఉంటాను, మీకు రాజకీయ సహాయం చేస్తాను, మీకు ఏ అవసరం వచ్చినా నేను మీకు తోడుంటానని చెప్పేసి నమ్మబలికి గ్రామం మొత్తం గంపగుత్తగా ఓట్లేయించుకొని గెలిచి విజయం సాధించి అధికారం చేపట్టారు. ఆ తర్వాత జగనన్న కాలనీ మీ గ్రామంలో నిర్మిస్తానని చెప్పేసి తరతరాలుగా బీసీలు సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమిని కబ్జా చేసి మీకు కన్వెన్షన్ హాల్ కట్టిస్తానని చెప్పేసి మోసం చేసి సుమారు మా గ్రామస్తుల దగ్గర, మా గ్రామానికి సంబంధించిన బంధువుల దగ్గర, మా సామాజిక వర్గం దగ్గర, మా స్నేహితుల దగ్గర, పార్టీ పెద్దల దగ్గర, రాజకీయ పెద్దల దగ్గర, కుల పెద్దల దగ్గర అందరికీ స్వయంగా ఫోన్లు చేసి మా గ్రామం పేరు చెప్పి సుమారు 3 కోట్ల రూపాయల సందాలు వసూలు చేశారు. చేసి కన్వెన్షన్ హాల్ నిర్మించుకొని తన బినామీ పేరు మీద పెట్టుకొని ఈరోజు రెంట్లకి ఇచ్చుకుంటున్నాడు. ఇదే కాక ఇంకా చాలా విషయాలు చేశారు. ఎంపీటీసీని మా గ్రామంలో ఉన్న పరాయి గ్రామస్తుడికి అమ్ముకున్నారు. అట్లానే మార్కెట్ యార్డ్ డైరెక్టర్ని మా గ్రామస్తుడికి కాకుండా పరాయి గ్రామస్తుడికి అమ్ముకున్నారు. మా ఊరికి వచ్చిన జొన్నలగడ్డ రంగారెడ్డిపాలెం లింకు రోడ్డు గ్రాంట్ని పరాయి గ్రామస్తులకు అమ్ముకున్నారు. నాడు నేడు కింద వచ్చిన స్కూల్ని పరాయి గ్రామస్తులకు అమ్ముకున్నారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిష్కారంగా మేమేం ఆలోచిస్తున్నామంటే, మా పేరు చెప్పి చందాలు వసూలు చేసిన డోనర్స్ అందరి పేర్లని ఆ కన్వెన్షన్ హాల్లో శిలాఫలకాలుగా లిఖించాలని, అట్లానే ఆ కట్టుకున్న బినామీ పేరు మీద కట్టుకున్న ఆ కన్వెన్షన్ హాల్ని గ్రామ ప్రజలకి లిఖితపూర్వకంగా అంకితం చేయాలని, అట్లానే కబ్జా చేసిన ఆ బీసీల వ్యవసాయ భూమిని తిరిగి వాళ్ళకు వాపస్ ఇవ్వాలని పార్టీ పెద్దలకి, కుల పెద్దలకి, రాజకీయ పెద్దలకి మా గ్రామం తరపున, ప్రజలందరి తరపున విన్నవించుకుంటున్నాను. దయచేసి దీన్ని పరిష్కరించండి.